కొత్త రోజులు పెట్టాను చెప్పలేదా నేను కలిసి మిమ్మల్ని రెండు సెకండ్లు రాలేదు మీరే మాట్లాడుతున్నారు మీరు ఆర్టీ ఐదు నిమిషాలు నిలబెట్టి రావద్దు మరి వాళ్ళకి చెప్పాలి సార్ మీరు వాళ్ళకి ఇది హాస్పిటల్ అంతా పాదశిషు హాస్పిటల్ పెద్ద హాస్పిటల్ మార్చి ఎంత మంది వస్తారు కొత్త అవుతుంది నిజానికి ఎప్పుడు రాలేదా కాంగ్రెస్ వాళ్ళు ఇంతకుముందు వందల మంది రాలేదులు వచ్చారు మార్చూలోకి పోతాన్ లేకుండా పంపించిందా ఇప్పుడు వాళ్ళని ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ పంపించి ఐదు నిమిషాలు అయితే ఆ కుక్కపల్లి వాళ్ళని సహకరిస్తుంది బాధలు వదిలిపెట్టి మీ బాధలు ఎక్కువైపోయినా మాకు ఏ లోకల్ పోలీస్ కి బందోబస్తుంటారు చూడు కదా ఇద్దరు మమ్మల్ని ఆపిండలేదు అడుగు అరే సరే ఇప్పుడు అది ఇష్యూ కాదు ఇప్పుడు మీరు బాడీ చూడానికి నాకు అర్థంగా ఉంటే ఇస్తారు ఏం అవుతుంది అది నేను તમારે <mully>